తాండూరు ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు తాండూరు పట్టణంలో గల సర్వే నంబర్ ఐదు ఆరులో జాతీయ రహదారి కొరకై భూసేకరణలో భాగంగా బాధితులకు గవర్నమెంట్ వాల్యూ ప్రకారం నష్టపరిహారం చెల్లించడం జరిగింది. కానీ భూములను కోల్పోయిన బాధితులు మాకు గవర్నమెంట్ వాల్యూ ప్రకారం నష్టపరిహారం చెల్లించడం జరిగింది, మాకు ఈ నష్టపరిహారం వద్దని మార్కెట్ వాల్యూ ప్రకారం నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. సంబంధిత అధికారి స్పందిస్తూ మీకు ప్రభుత్వం మీ ఖాతాలో నష్టపరిహారం జమ చేసిందని, మీరు పని ప్రారంభించుకోమంటేనే మేము ప్రారంభించుకున్నామని, కనుక ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోండి అని సమాధానం ఇచ్చారు.
అక్కడ ఒకటి తీయాలి, తీయక మంచిగా కలిపి
ఈరోజు నేను డాక్టర్ నరేష్, తాండూరులో న్యూరోఫిజియోథెరపిస్ట్గా పనిచేస్తున్నాను. అయితే నేను నా సొంత గ్రామము సీఎం గారి కాన్స్టిట్యున్సీ టేకులకోడులో నా పాలికొచ్చిన భూమి అమ్ముకొని ఇక్కడ ఒక ప్లాట్ ఐదు వందల గజాల ప్లాటు, చిన్న ఇండ్లు, బండల ఇండ్లు ఉన్నటువంటి ప్లేస్ని నేను కొనుక్కున్నాను. అయితే నా పిల్లల భవిష్యత్తు కొరకై నేను కొనుక్కున్నాను. అయితే ఆ కొన్న క్రమంలో ఈ నా నాకు ఐదు వందల గజాలు పూర్తిగా రోడ్లో N H bypass, national highway bypass పోతుంది అని చెప్పేసి వాళ్ళు మాకు చెప్తున్నారు. అయితే ఈరోజు ఉన్న పలంగా మాకు తెలియకుండానే రోడ్డు వేయడానికి మేము వేస్తున్నామని చెప్పి పొద్దున వచ్చి మాకు భయభ్రాంతులకు గురి చేసిండ్రు. స్నానం కూడా చేయకుండా మేము ఉన్న పలంగా వచ్చి రిక్వెస్ట్ చేసినాము. అయినప్పటికీ కూడా వాళ్ళు ఇంటలేరు. అయితే మొన్న కూడా మేము మా మా ప్లేస్లో కూడా మంత్రులు ఇక్కడ ఇనాగ్రేషన్ పర్పస్ దౌలాపూర్ ఇక్కడ జుంటిపల్లి వచ్చిన క్రమంలో మేము మా ప్లేస్లో మేము టెంటు కుర్చీలు వేసుకొని నిరసన, వాళ్ళకు కూడా నిరసన కాదు, మేము కూర్చుంటే ఇమ్మీడియట్గా టెంటు బ్యానర్లు పీకేసుకొని పీకేసి పోలీస్ స్టేషన్లో పడేసిండ్రు. మీ ప్రాణాలు పోయినా కూడా మేము ఇడవం బయటికి, కాన్వాయ్ వెళ్ళిపోయిన తర్వాతనే మిమ్మల్ని బయటికి ఇడుస్తామన్నారు. కాబట్టి మా మా ప్రాంత మా కాన్స్టిట్యున్సీ సీఎం గారు ఇమ్మీడియట్గా దీని పట్ల స్పందించి కలెక్టర్కు మరియు ఎమ్మెల్యే గారికి ఆదేశాలు జారీ చేసి మా పైన ఎలాంటి ప్రతీకార వాంఛ కూడా తీర్చుకోకూడదు, మాకు న్యాయం, ఫేర్ కంపెన్సేషన్, రిహాబిలిటేషన్, రిఫార్మేషన్ తప్పకుండా చేయాలని మా సీఎం గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
మరి మాకు మా మా ప్లాట్లు పోవడం వల్ల మేము రోడ్డు పాలవుతాం. ఎందుకంటే మాది సర్వే నంబర్ ఫైవ్, నాది ప్లాట్ నంబర్ ఎయిట్. నారాయణ గారు ఈయన ఒక చిన్న టైర్ పంక్చర్ డబ్బా బస్టాండ్ పక్కకు చిన్న ఏండ్ల నుండి చేస్తున్నాడు. ఈ మాట వినంగానే పక్షవాతం వచ్చి ఆసుపత్రికి పోవడానికి డబ్బులు లేకుంటే గుర్మిట్కాలకు పోయి ఇగో సులాయిపేట పోయి రింగ్ వేసుకొచ్చుకున్నాడు. ఆయన ఆయన పరిస్థితి ఎనిమిది వందల గజాలు పోతుంది అతన్ని. అయితే మాది కమర్షియల్ ప్లాట్, ఎన్ఏ నాన్ అగ్రికల్చర్ ఉన్న ప్లాట్కు పద్నాలుగు లక్షల అవార్డు ప్రకటించారు. ఇప్పటి వరకు ఒక రూపాయి లేదు. అది మాకు తెలియకుండానే సర్వే చేసిండ్రు. ముప్పై వేలకు ముప్పై వేల రూపాయల గజం అంటే దొరకని ఈ ప్రాంతంలో వెనక ధనవంతుల కోసం మమ్మల్ని రోడ్డు పాలు చేయడం న్యాయం కాదు. మా సీఎం గారికి మరోసారి మేము విన్నవించుకుంటున్నాము, తప్పకుండా మా పట్ల స్పందించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి.
ఎంతమంది ఉన్నాయి ఫ్లాట్లు?
మేము మొత్తం ఎనిమిది మంది ఉన్నాము. ఎనిమిది మందికి న్యాయం చేయాలని మా సీఎం రేవంత్ రెడ్డి గారికి మరోసారి విన్నవించుకుంటున్నాము. తప్పకుండా మాకు న్యాయం చేయాలి. ఎందుకంటే మీ మేము కూడా కష్టపడి ఇల్లు తిరిగినాం, మీ మీకోసం ప్రభుత్వం మార్చాలని చెప్పేసి సర్వ విధాల ప్రయత్నం చేసినాం. ఎమ్మెల్యే గారికి కూడా మేము నా వెహికల్ ఇచ్చి కూడా ఇల్లు దింపినాం. మా పిల్లల్ని అంతా కూడా అగ్గనూరుకి వెళ్ళి పిల్లల్ని తెప్పించి ఎంత తిప్పే చివరికి మమ్మల్ని రోడ్డు పాలు చేస్తారని మేము కలలో కూడా ఊహించలేదు. ఇప్పుడు స్నానం కూడా చేయలేదు. స్నానం చేయకుండానే పొద్దుటి నుండి మేము ఎంత అవస్థ పడుతున్నాం. దయచేసి అడ్వాన్స్గా మా ఎమ్మెల్యే సార్ గారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు మేమందరం తెలపాలని రేపు అనుకుంటున్నాం. కాబట్టి మాకు న్యాయం చేసి మాకు ఫేర్ కంపెన్సేషన్, రీహాబిలిటేషన్, రిఫార్మేషన్ మాకు కల్పించాలి. మా మా మమ్మల్ని మా పిల్లల్ని రోడ్డు పాలు చేయరాదని విన్నవించుకుంటున్నాము. మీ వీళ్ళందరి తరపున, నా తరపున, మాకు కూడా రిపోర్టర్స్కి, మీడియా మిత్రులందరికీ కూడా ఎలాంటి మాకు బేసిజాలు లేవు. మా పట్ల ప్రతీకార వాంఛ మాత్రం ప్రభుత్వానికి ఉండదు. మాకు న్యాయం చేస్తే చాలు. జిన్గుర్తులో ఒక ప్లాట్ ఇస్తామని చెప్పిండ్రు, అది లేదు. కనీసం ఉన్నదానికైనా ఫేర్ కంపెన్సేషన్ ఇస్తే మేము చాలా సంతోషిస్తాం. దయచేసి మీడియా మిత్రులు అందరూ కూడా మీరు కూడా ఎలాంటి పక్షపాత ధోరణి అంటే ఆ ప్రభుత్వం అని ఈ ప్రభుత్వం అని కాకుండా మాకు ఫేర్ కంపెన్సేషన్ చేసి మమ్మల్ని ఈ రోడ్డు రోలర్ పాలు చేయకుంటే చాలని చెప్పేసి ప్రభుత్వాన్ని వినయి విన్నవించుకుంటున్నాం.
As per value, our demand is you want to tell something?
No, no, tell me, tell me.
हाँ,
First, first of all, you told your problem. Then
yes sir. Sir, sir, this is survey number five two point two.
जो वीडियो देना है वो वीडियो हमको भी शेयर करिए, हम भी डिपार्टमेंट को शेयर करेंगे, हमको भी अच्छा रहेगा।
Share करिए सर। तो नहीं नहीं, they are media sir.
मैं मीडिया मालूम है, वो तो न्यूज़ दिखा रहे ये।
हाँ हाँ, तो वही इशू है कि क्या है मालूम है सर, हमको एग्रीकल्चर बेसिस पे अमाउंट मिला है वन ईयर बिफोर में, जो one eighty eight rupees per square yard.
हम्म, हाँ हाँ
Per square yard one eighty eight rupees per square yard, और जो एन ए लैंड को दिए हैं ये nine hundred rupees per square yard.
हाँ Hmm
One year before amount आ गया, उसमें से ये इनको जीरो अमाउंट आया है। ये प्लॉट अब जहाँ पे हम ठहरे हुए हैं, ये ये मेरा प्लॉट है, इसको one eighty eight rupees per square yard दिए। हम इसको जाके विकाराबाद में बोले, कलेक्टर कलेक्टर ऑफिस को जाकर बोले, यहाँ पे सब कलेक्टर ऑफिस को जाकर बोले, कुछ भी रिस्पॉन्स ही नहीं। अभी आप अभी तो हम पोजीशन में है ना, right now we are in position. अभी रिस्पॉन्स नहीं दिए since one year. After the completion of road, who will be the responsible?
No no, आप ऐसा नहीं बोल सकते, ये हमको कोई ये नहीं दिया। एक बार फर्स्ट ऑफ ऑल आपको जो गवर्नमेंट का नाम से पैसा मिला है, पैसा मिला है वो पैसा ले लिया है आप इसका आ, ठीक है, अकाउंट अकाउंट में है या
जी मिला जी, हाँ ले लिया नहीं, अभी अकाउंट में ही है। नहीं, हाँ
सेटिंग करके डालते बोले साहब।
खाला में है, किधर भी है,
जी
तीन इंस्टॉलमेंट
आपको आप तीन इंस्टॉलमेंट में डाला है वो
नहीं डाले, डालते बोले एक ही है इसमें।
नहीं डाले, ओनली वन इंस्टॉलमेंट आया
ठीक है। वो जो पेमेंट है, वो जो पेमेंट आपका थ्री ए में दिया है, वो पेमेंट पूरा आपको मिल जाएगा, उसमें दिक्कत नहीं है। वो एक इंस्टॉलमेंट, दो इंस्टॉलमेंट, तीन इंस्टॉलमेंट, जैसा गवर्नमेंट का फंड रहेगा उसी हिसाब से डाल देगा।
सर। हाँ
जो आपका पूरा मैं सुना हूँ, मेरा भी सुनिए।
हाँ ओके ओके, नो इशू आप
इसका बाद में आपको फर्स्ट इंस्टॉलमेंट मिला है, जो गवर्नमेंट का रेट फाइनल किया है वो रेट आपको मंजूर नहीं है।
जी जी
आप इसमें आर्बिट्रेशन में जा सकते हैं, काम रोकने के लिए किसी को ये नहीं है।
जी नहीं, काम नहीं रोके हम जी।
नहीं नहीं, आप आर्बिट्रेशन में जा सकते हैं।
और उसका प्रोसीजर कोर्ट में जाना है सर।
आर्बिट्रेशन मतलब कोर्ट में जाना है, कोर्ट में जाना है।
यहाँ पे कलेक्टर ऑफिस में जाके हम अगर एप्लीकेशन दिए तो वो नहीं होता।
वो नहीं है, कलेक्टर ऑफिस में एप्लीकेशन दिए तो भी उन लोग देख लेगा देख लेगा बोलता है, लेकिन इनका पेमेंट नॉन नॉन agriculture का आया है, नॉन एग्रीकल्चर का रेट आया है, लेकिन नॉन एग्रीकल्चर के लिए ये इधर बिजनेस है उधर का ही बोल रहे हैं,
हाँ ये पूरा पूरा sir value value one eighty eight rupees per square yard आया, only one eighty eight rupees per square yard से हमको वैल्यूएशन मिला।
वो ही है ना, इसीलिए उन लोग ये रेट भी
ऑलरेडी हम एक बार इसके लिए तो मीटिंग किया था ना एम आर ऑफिस में, तो मैं आया था
नहीं नहीं थे ना,
कोई इंफॉर्मेशन नहीं साहब, कोई
आया था ना।
इंफॉर्मेशन नहीं चाहिए फर्स्ट आप टू नहीं मैं बात करता हूँ साहब, टू थाउजेंड ट्वेंटी थ्री का बात कर रहे हैं आप, जब वो
इंफॉर्मेशन नहीं आर डी ओ साहब।
नहीं नहीं उस टाइम नहीं है, लास्ट दो महीना पहले हम लोग नहीं, कोई भी लोग लाए थे।
जी नहीं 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 हम तो कंटिन्यू वहीं फिर रहे, नहीं नहीं हम कंटिन्यू है सर, इन्फॉर्म ही नहीं है हमको,
इन्फॉर्म ही नहीं करे सर।
अभी क्या पैसा कम आया करके क्या हम बोलते हैं।
कम आया बोल के ही है, हमको वैल्यूएशन ज्यादा चाहिए। एक बार आर डी ओ साहब बुलाए थे एक साल पहले, बोले थे
శ్రీనివాస్ రెడ్డితో మాట్లాడించండి.
नहीं नहीं सर, इसमें हम श्रीनिवास रेड्डी बात करने से कुछ क्या होता है सर, ये कुछ भी है, इन लोग वो ये इसके लिए काम करने के लिए इसके लिए मना नहीं कर रहे, लेकिन इन लोग ये बोल रहे कि हमको पैसे कैसे मिलेगा,
नहीं नहीं रुकना नहीं।
पैसा
आप आर्बिट्रेशन में जाना है, कोर्ट में लड़ना है, कोर्ट आपको ज़्यादा पैसा दिया था तो कोर्ट आप जीत गए तो उसमें पैसा आएगा।
जी, अब इनका तो पैसा ही नहीं आया ना सर।
अब मेरा तो एक रुपया।